హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. ఈ వీడియో ఏంటంటే ఐఫోన్ గురించి అండి. మా ఆయన్ని నేను సతాయించి ఇంకా గోజాడి నేనైతే ఈ ఫోను తీపిచ్చుకున్నాను. ఈ ఫోన్ ఎంత సతాయిస్తుందంటే, ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో నాకు. ఏదైనా మంచి వీడియో తీసి ఒకటి పెడదాం అనుకుంటే స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్. ఫోన్ ఎక్కడైనా పోయి కొన్ని ఫోటోలు తీసినామనుకో స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో. పొద్దున్న ఇంకా ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను, స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఇంకా డబ్బులు వేసి మనము కొనుక్కోవాలన్నమాట స్టోరేజ్ని. అలా అయిపోయింది నా పరిస్థితి. మా ఆయన నేను ఎన్ని తిట్లు తిప్పించుకొని నేను ఈ ఫోన్ అయితే కొనుక్కున్నాను. ఇది కెమెరా క్వాలిటీ తప్ప బొట్టు పనికిరాదండి. నాది ఫస్ట్ ఫోన్ రియల్మీ పద్దెనిమిది వేలది సూపర్గా ఉండే. ఎన్ని ఫొటోస్ ఎన్ని వీడియోస్ తీసుకున్నా కూడా అది చెక్కు చె చెదరలేదనమాట. ఇది చూడండి పాత ఫోను, ఇది కింద పడిపోయి రిపేర్ వచ్చింది. అదే పనిగా మొన్న నాలుగు వేలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో మా ఆయన డ్యూటీకి వెళ్ళింటే నాలుగు వేలు ఖర్చు పెట్టి నేనైతే ఈ ఫోన్ రెడీ చేయించుకున్నాను. ఎందుకంటే ఈ ఫోన్తో నేను ఏగలేకపోతున్నాను. ఐఫోన్తో బట్టు పనికిరాదండి. ఐఫోన్ వేస్ట్, ఐఫోన్ ఐఫోన్ అంటారు కానీ ఇంకేమో అని కొన్నాను. దీనికి ఊరికే ఇంకా నేను డబ్బులు పెట్టి వాచ్ ఇది డబ్బులు పెట్టి నేను ఇది కొనుక్కోవాలంటే నాకు దాని పేరు చెప్పే కూడా రాదు. డబ్బులు పెట్టి మనం ప్లేస్ని కొనుక్కోవాలన్నమాట. ప్లేస్ అంటే అదేనండి, స్టోరేజ్ని కొనుక్కోవాలన్నమాట. పిచ్చి వస్తుందన్నమాట. ఒక వీడియో తీద్దామని నేను వంటింట్లో వంట చేసుకుంటే స్టాండ్కి ఇలా సెల్ మొబైల్ పెట్టి ఇలా వీడియో ఆన్ చేస్తాను, స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్. తర్వాత పోనీలే ఇంకా ఏదైనా షార్ట్ వీడియో ఒకటి తీద్దామని వీడియో క్లిక్ చేస్తాను, స్టోరేజ్ ఫుల్. ఎక్కడైనా పోయినప్పుడు మొన్న ఎక్కడో వెళ్ళాము, నేను మా ఆయన పోక పోక ఒక లొకేషన్కి వెళ్ళామండి. అక్కడ నా మొబైల్లో ఛార్జింగ్ ఫుల్ ఉంది. సరే వీడియోస్ బాగా తీసుకుందాం. నేను మొన్న నేను మా హస్బెండ్ ఒక మంచి ప్లేస్కి వెళ్ళాము, క్లైమేట్ ఉండే ప్లేస్కి. నా మొబైల్లో హండ్రెడ్ ఛార్జింగ్ ఉందన్నమాట. వీడియోస్ మంచిగా చేద్దామని తీసానమాట. Storage full. Mental వచ్చింది. ఫోన్ అయితే బండికేసి కొట్టేద్దాం అనిపించింది. నేను నిజం చెప్తున్నాను, యా రోజు ఒక రోజు ఈ ఫ్రస్ట్రేషన్ నేను తట్టుకునేక అయిపోతుంది అవుతుండలేదనమాట. యా రోజు ఒక రోజు సెకండ్ హ్యాండ్లు కొనుక్కుంటారు కదా ఐఫోన్స్, వాళ్ళకైతే అమ్మేసి మంచి రెడ్మీ కానీ వన్ ప్లస్ కానీ ఇంకేదో ఒక ఫోన్ లేకుంటే రియల్మీ కానీ ఏదో ఒక ఫోన్ కొనుక్కుంటాను, ఒక ఇరవై ఐదు వేలు అలా పెట్టి. దీనికి లక్ష రూపాయలు పోసి వేస్ట్. ఫోన్ అంటే చాలా వేస్ట్ ఫోను. నాకైతే నాకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను కదా, దీనికి కూడా స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఎందుకని కొనుక్కున్నా బా, ఆ డబ్బులు ఉండింటే గోల్డ్ వస్తా అంటే నాకు ఇప్పుడు అనుకుంటున్నాను. ఆ డబ్బులు ఉండింటే ఒక తులం బంగారు వస్తా అంటే. వేస్ట్ ఫోన్ అంటే ఐఫోనే అండి. నేనైతే ఈ ఫోన్ సెకండ్ హ్యాండ్ వాళ్ళకి అమ్మేసి చక్కగా నేను రియల్మీ కానీ వన్ ప్లస్ కానీ వివో కానీ ఏదో ఒకటి కెమెరా బాగుండేది. ఇప్పుడు యాదో ఇంకొక ఫోన్ వచ్చిందంట, మా కొడుకు చెప్పాడు. ఆ ఫోన్ పేరు నాకైతే తెలియదు కానీ ఆ ఫోన్లో అయితే క్లారిటీ సూపర్ ఉంటుందంట. ఆ ఫోన్ అయితే కొనుక్కుంటాను. ఈ ఐఫోన్కి ఒక దండం రా బాబు. ఐఫోన్ ఐఫోన్ అని అంటా అంటారు కదా, వాళ్ళకంతా కూడా ఒక దండం. వాళ్ళు వీడియోస్ చూసే నేను ఈ ఐఫోన్ కొన్నాను. ఐఫోన్ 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 అంటే అంటే యూట్యూబ్ అంతా ఐఫోన్ గురించి చెప్తుంటే ఏమో ఇంకెంత బాగుందని కొంటే ఇది చెత్త ఫోను. నాకైతే ఫ్రస్ట్రేషన్ ఎక్కువ వచ్చేస్తుంది. ఎప్పుడు చూసినా స్టోరేజ్ కొనుక్కోవాలా యాభై నూరు రూపాయలు పెట్టి, అవసరమా? హండ్రెడ్ ఫోన్లు చాలా.